Hi madam, మీ పేరు?
hi hi అండి. మనీషా.
సో ఇంత తక్కువ వయసులో మీకు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది?
యాక్చువల్గా నేను మా నాన్నని అండ్ jaggareddy సార్ని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ రాజకీయాల్లోకి స్టెప్ ఇన్ అయ్యాను అనమాట. సో యూత్ వస్తే కొంచెం డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనేసి ఉంటుంది కదా. సో నేను కూడా అలానే యూత్గా ఎంటర్ అయ్యి డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి, మా వార్డ్ మొత్తాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఆ ఏదైతే ఉంటుందో పట్టుదలతో అలా వచ్చానన్నమాట నేను.
అంటే ఏంటి, యూత్ చాలా వరకు రాజకీయం వైపు చాలా తక్కువ ఆసక్తి చూపిస్తున్నారు కాబట్టి మీరు వస్తున్నారు అనుకోవచ్చా?
యా, అలా అనుకోవచ్చు ఈజీగా.
సో ఇక మీ ఏరియాలో ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్, మీ మేజర్ ప్రాబ్లమ్స్ ఏది ఐడెంటిఫై చేశారు?
మా ఏరియాలో మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చేసి మనకి రోడ్లు, మోరీలు ఇవి రెండు అయితే ఉన్నాయి. సో లాస్ట్ టైం మన గవర్నమెంట్ లేక కొన్ని పనులు అనేవి లాగ్ అయిపోయాయి అన్నమాట. ఈసారి మన గవర్నమెంట్ ఉంది, ఆల్రెడీ మన పనులు కూడా స్టార్ట్ అయ్యాయి, రోడ్లు స్టార్ట్ అయ్యాయి. సో ఈ లా last day which is yesterday, నిన్న జగ్గారెడ్డి సార్ ఏదైతే చెప్పారో లైక్ ఎనిమిది కోట్లు ప్రతి వార్డ్కి శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి గెలుస్తే కాంగ్రెస్ ఆ వార్డ్కి. సో ఒకవేళ నన్ను గెలిపిస్తే ఆ ఎయిట్ క్రోర్స్ తీసుకొచ్చి నేను మా వార్డ్ మొత్తాన్ని డెవలప్మెంట్ చేస్తానని అనుకుంటున్నాను.
అంటే మేజర్గా ఏది డెవలప్ చేయాలనుకుంటున్నారు?
మేజర్గా మనం వచ్చేసి రోడ్సే అండి. ప్రజలంతా రోడ్స్ గురించే అడుగుతున్నారు.
మోరీ,
సో మోరీలు కూడా అక్కడక్కడ కొన్ని బాగాలేవు, అవి కూడా సెట్ చేయాలి. అండ్ నల్లాల ప్రాబ్లం కూడా ఉంది, అవి కూడా తీర్చాలి అన్నమాట. సో అవన్నీ నేను డెవలప్ చేస్తానని హామీ ఇచ్చేసి మాట ఇచ్చేసి వస్తున్నాను ఈసారి.
సో మీరు ప్రచారంలో వెళ్తున్నప్పుడు ప్రజా నాడి ఎలా అనిపిస్తుంది?
పాజిటివ్గానే ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతుంది అనేసి వాళ్ళకు అవగాహన వచ్చింది. ఆ అవగాహన మేము కూడా తీసుకొచ్చాము. సో ఇప్పటికైతే ప్రజెంట్ పాజిటివ్గానే ఉంది మొత్తం.
సో కొంతమంది కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శిస్తున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు?
విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. సో వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, ఏం లేదు, విమర్శించండి, అది మాకు ఇంకా పాజిటివ్ బూస్ట్ ఇస్తుంది అంతే.
అంటే పథకాలు సరిగ్గా అమలు అవ్వలేదు అని.
పథకాలు అమలు అవ్వలేవు అన్న అంటే లైక్ ఇప్పుడు ఒకటైతే అయ్యింది, which is like free bus service వచ్చేసింది. అండ్ ఇంకొకటి వచ్చింది which is ఏంటి అంటే
gas gas
గ్యాస్,
గ్యాస్ది వచ్చింది.
current
సన్నబియ్యం.
అండ్ yeah కరెంట్ది కూడా టూ హండ్రెడ్ వాట్స్, మళ్ళీ సన్న బియ్యం కూడా ఇచ్చారు.
current సన్న
సో ఇవన్నీ జరుగుతున్నాయి, మెల్లిమెల్లిగా వస్తాయి, ఒకటేసారి అన్నీ ఒకటేసారి రావాలని కాదు కదా.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు
సో ఇందిరమ్మ ఇల్లులు కూడా వస్తున్నాయి, ఇచ్చారు కూడా.
ఇచ్చారు.
ఇప్పుడు jaggareddy గారు కూడా మాట ఇచ్చారు నిన్న, ఇల్లులు లేని వాళ్ళకి ప్లాట్లు ఇస్తాము, ఇల్లులు ఉన్న వాళ్ళకి కూడా ఒకవేళ లేవు అనుకున్న వాళ్ళకి ఇల్లులు శాంక్షన్ చేస్తామని చెప్పేసి. సో ఇలాంటివన్నీ జరుగుతాయి, వెంబడే రావు, ఏవైతే మెల్లిమెల్లిగా జరుగుతాయి. సో సపోర్ట్ చేస్తేనే అవుతాయి ఇవన్నీ.
సో మీతో కూడా చాలా పార్టీలు పోటీ చేస్తున్నాయి. సో వాళ్ళకి కాకుండా మీకే ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
వాళ్ళకి కాకుండా మనకే ఎందుకు ఓటు వేయాలి అంటే మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం అడిగే హక్కు ఉంటుంది కాబట్టి. వాళ్ళు ఒకవేళ గెలిస్తే వాళ్ళకి అంటే వాళ్ళు అడగలేకపోతారేమో మేబీ, నాకు తెలీదు. అంటే లాస్ట్ టైం నాన్న గెలిచారు, అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో గెలిచారు. వాళ్ళు ఏంటి అంటే కొంచెం బడ్జెట్ ఇచ్చి ఇవ్వకపోవడం ఇలాంటి కొన్ని కొన్ని జరిగాయి. నేను చెప్పొద్దు బట్ చెప్తున్నాను, అలాంటి కొన్ని జరిగాయి. సో అది కూడా వాళ్ళ సైడ్ నుంచి అలా కూడా జరగచ్చేమో అనేసి నేను అనుకుంటున్నాను. బట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కొంచెం గెలిపించండి, సపోర్ట్ చేయండి అని మాత్రమే అడుగుతాను.
సో ఇక్కడున్న యువత మేజర్గా మిమ్మల్ని ఎక్కువగా ఏ క్వశ్చన్స్ చేస్తున్నారు అంటే జాబ్ పరంగా కానీ?
జాబ్ పరంగా జాబ్ మేళా అనేది కండక్ట్ చేద్దామని మైండ్లో ఉంది. సో ఒకవేళ వన్స్ ఈ ఎలక్షన్స్ అవన్నీ కంప్లీట్ అయ్యాయి అనుకోండి, ఒకసారి నేను jaggareddy సార్తోని నిర్మల మేడంతో కూర్చొని ఈ జాబ్ మేళా గురించి కూడా నేను మాట్లాడడం జరుగుతుంది.
సో ఎంత మెజారిటీ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మెజారిటీ భారీ మెజారిటీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూద్దాం ఇంకే ఎలా ఉంటుందో తర్వాతకి.
Okay, thank you and all the best.
Thank you. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మన ఓటు.